ఈ వైసీపీ నాయకుల లెక్కేందో మనకైతే అర్థమే కావడం లేదు. వీళ్ళ మీద కూటమి ప్రభుత్వం అన్యాయంగా కేసులు పెట్టి జైలు పాలు చేసిందని చెప్పేసి ఇప్పుడు ఏకంగా ఆ కేసులకు సంబంధించి సిబిఐ విచారణ అడుగుతున్నారు. మామూలుగా అయితే సిబిఐ విచారణ అంటే రాజకీయ నాయకులు వణికిపోతారు. అయితే రాజకీయ ప్రత్యర్థుల్ని వేధించడానికి సిబిఐని పావుగా వాడుకుంటున్నారన్న విమర్శల గురించి మనకందరూ కూడా తెలిసిందే. ఇటువంటి టైంలో కూటమి ప్రభుత్వం మీద కూటమి ప్రభుత్వం తన మీద నమోదు చేసినటువంటి కేసుల మీద విచారణ సిబిఐతో విచారణ జరిపించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి న్యాయ పోరాటానికి ఎదిగాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద వరుసగా కేసులు నమోదయ్యాయి. ఎనభై ఐదు రోజుల పాటు ఆయన నెల్లూరు జైల్లో గడిపి వచ్చాడు. జైలుకు వచ్చిన జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మీద మరింత గట్టిగా ఆయన విమర్శలు చేస్తున్నాడు. అలాగే ప్రజా పోరాటాలని నిర్మిస్తున్నాడు. అట్ the same time కూటమి ప్రభుత్వం మీద కేసులు కూడా వేస్తున్నాడు. ఏకంగా ఏపీ హైకోర్టును ఆశ్రయిస్తున్నాడు. మరోవైపు తన మీద తొమ్మిది అక్రమ కేసులు నమోదు చేశారని చెప్పేసి ఆయన తీవ్ర ఆరోపణలు చేస్తున్నాడు. ఆ కేసుల్లోని డొల్లతనాన్ని బయట పెట్టాలని చెప్పేసి ఆయన తహతహలాడుతున్నాడు. తన మీద నమోదైనటువంటి అక్రమ కేసుల మీద నిజ నిజాలు తేల్చేందుకు సిబిఐతో విచారణ చేయాలని చెప్పేసి కోరుతూ సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక మెయిల్ కూడా చేశాడు. అటువైపు నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దీంతో ఆయన న్యాయ పోరాటానికి దిగాడు. ఆయనకు సంబంధించినటువంటి తొమ్మిది అక్రమ కేసుల్లో సిబిఐ విచారణ చేయించాలని చెప్పేసి దీని మీద ఆయన న్యాయ పోరాటానికి దిగాడు. ఆయన మీద ఉన్నటువంటి తొమ్మిది అక్రమ కేసుల్లో సిబిఐ విచారణ చేయించాలని ఆదేశించాలని చెప్పేసి కోరుతూ హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా దాఖలు చేశారు ఆయన. కాకానే పిటిషన్ మీద హైకోర్టు స్పందించింది. కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా సిబిఐకి, సిఐడితో ప్రతివాదులను హైకోర్టు ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. కాకాని కోరుకుంటున్న సిబిఐ విచారణ వరకు వెళ్తుందా లేక మధ్యలోనే ఆగిపోతుందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే చాలా సీరియస్గా తీసుకున్నాడు ఆయన. ఇలా ప్రతి ఒక్కరు కూడా తమ అక్రమ కేసుల మీద సిబిఐ విచారణ కోరితే కూటమి ప్రభుత్వం పరిస్థితి ఏమిటో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి రాసినటువంటి లేఖలో ఏముందంటే, ఆయన పదకొండవ తేదీ సెప్టెంబర్లో రాశారు లేఖ. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, కూటమి పాలనలో నాపై పద్నాలుగు కేసులు నమోదు చేయడం జరిగింది. ఆరు సోషల్ మీడియా కేసులతో పాటు నాపై మరొక అక్రమ మైనింగ్ కేసు బనాయించి రిమాండ్ విధించిన తర్వాత ఏడు పీటీ వారెంట్లతో మొత్తం ఎనిమిది అక్రమ కేసులు నమోదయ్యాయి. నాకు ఏమాత్రం సంబంధం లేని కేసులలో కేవలం ఎవరో ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగా నన్ను ముద్దాయిగా చేర్చడం, కోర్టులో ఛార్జీషీట్ దాఖలు చేసిన కేసులలో కూడా పునర్విచారణ పేరిట ఎలాంటి ఆధారాలు లేకుండా తప్పుడు వాంగ్మూలంతో నన్ను దోషిగా చూపించడం జరిగింది. నాపై అక్రమ కేసులు మీ ఆదేశాలతోనే నమోదై ఉంటే నా ఈ లేఖను బుట్ట దాఖలు చేయండి. లేని పక్షంలో మీతో సంబంధం లేకుండా నాపై అక్రమ కేసు నమోదు చేసి ఉంటే వాటి మీద సిబిఐ చేత విచారణ చేయించి నిజ నిజాలు నిగ్గు తేల్చి నాపై మోపబడిన కేసులు సిబిఐ విచారణలో రుజువైతే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నా. లేని ఎడల నాపై నమోదైన కేసులు తప్పుడు కేసులుగా సిబిఐ నిర్ధారిస్తే కేసుల నమోదుకు బాధ్యులైన వారందరిపైన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్తో పాటు పోలీసు విచారణ అధికారులపైన, తప్పుడు ఫిర్యాదు ఫిర్యాదుదారులపైన సిబిఐ విచారణ అనంతరం తగు చర్యలు తీసుకొని ప్రభుత్వ నిజాయితీ నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. నాపై నమోదైన కేసు వివరాలను ఎఫ్ఐఆర్ నెంబర్లో సంబంధిత పోలీస్ స్టేషన్తో సహా వివరాల వివరాలన్నీ కూడా ఇందు వెంట జత పరుస్తున్నాను. ఇట్లు గోవర్ధన్ రెడ్డి అని చెప్పేసి ఆయన చంద్రబాబు నాయుడు గారికి రాసినటువంటి లేఖలో చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం కూడా జరిగింది. మరి ఇది సిబిఐతో విచారణ చేయిస్తారా లేకపోతే తూతూ మంత్రంగా అలా గాలికి వదిలేస్తారా అనేది కూడా చూడాలి.